Breaking news, Telangana assembly సమావేశాల్లో ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకున్నది. ముఖ్యంగా కేసీఆర్ రేవంత్ రెడ్డి గారు ఎదురెదురు పడ్డారు. ఈ నేపథ్యంలోనే ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం ఆ రేవంత్ రెడ్డి గారికి కేసీఆర్ కరచాలన చేశారు అన్నట్లయితే తెలుస్తా ఉన్నది. కేసీఆర్కు రేవంత్ రెడ్డి గారు కరచాలన చేసిన తర్వాత అక్కడ చాలా మంది అటు బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, కాంగ్రెస్ నాయకులు కావచ్చు, మే నేతలు కావచ్చు, ఎమ్మెల్యేలు వారంతా అక్కడే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రేవంత్ రెడ్డి గారు ఎదురు కావడము, కేసీఆర్ గారు ఆయనకు కరచాలనం చేయడం అనేది చాలా అంటే ఒకేసారి జరిగిపోయింది. అయితే మొత్తం మీద కేసీఆర్ గారు ఆ అసెంబ్లీ అటెండర్ రిజిస్టర్లో సంతకం పెట్టిన తర్వాత ఆయన నందినగర్ నివాసానికి కూడా వెళ్ళినట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఆయన పూర్తిగా సమావేశాల్లో పాల్గొంటారా లేదా అనేది అయితే ఆసక్తికరంగా మారింది. మరొకసారి ఆయన ఇప్పుడైతే ప్రస్తుతము ప్రశ్నోత్తరాలకు సంబంధించిన అవర్ నడుస్తూ ఉన్నది. ఆ ఎమ్మెల్యేలు అయితే వారికి సంబంధించిన వారి వారి నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి అయితే ఆ సభాపతికి చెబుతా ఉన్నారు. దానికి సంబంధించి అక్కడ మంత్రులు కూడా దాన్ని నోట్ చేసుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో కేసీఆర్ గారు అయితే ఇప్పుడు నందినగర్ నివాసానికి వెళ్ళినట్టు తెలుస్తా ఉంది. మరి నందినగర్ నివాసం నుంచి ఆయన అసెంబ్లీ సమావేశాలను అయితే సమీక్షిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. మరి అత్యవసరమైతే ఆయన ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్లే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉన్నది. మరి ఆయన అసెంబ్లీలో పూర్తి స్థాయిలో పూర్తి స్థాయి చర్చల్లో పాల్గొంటారా లేదా అనేది అనే ఆసక్తి అయితే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు ఒకరిని ఒకరు అలా షేకండ్ ఇచ్చుకోవడం అనేది ఇప్పుడు అందరిలో ఒక రకమైన ఒక రకమైన భావన అయితే కలిగిస్తూ ఉన్నది. ఎందుకంటే నిన్నటి వరకు వారిద్దరి మధ్య వాడివేడిగా చర్చలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇక రకరకాల మాటలతోటి అంటే విభిన్నమైన మాటలతోటి వారైతే దూషించుకున్నారు, విమర్శించుకున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో వారు అసెంబ్లీ ఆవరణంలో కలవడము, ఆ తర్వాత వారు ఆప్యాయంగా షేకండ్ ఇచ్చుకోవడము అనేది అయితే ఇప్పుడైతే చోటు చేసుకో చోటు చేసుకున్నది. మరి ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు కూడా ఖచ్చితంగా సభలో ఉత్సాహంతోనే అక్కడ ప్రశ్నలకు వారికి ఉన్న సమస్యలను కూడా లేవనెత్తుతున్నట్టు తెలుస్తా ఉన్నది. మరి ఈ సభలో పూర్తి స్థాయిలో కేసీఆర్ గారు పాల్గొంటారా లేదంటే చర్చలు వచ్చే సమయానికి ఆయన వస్తారా రాదా అన్న చర్చనైతే నడుస్తూ ఉన్నది. ఇది ముఖ్యంగా శీతాకాల సమావేశాలు అయితే నదీ జలాల వాటాలకు సంబంధించిన సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. మరి నదీ జలాలకు సంబంధించి ఆయన చర్చ జరుగుతున్నప్పుడు కేసీఆర్ గారు వస్తారా రారా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.